ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి కానుకగా కొన్ని కొత్త స్కీమ్స్లో భాగంగా ఆఖరి విడతగా డబ్బులైతే జమ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చివరి విడతగా మనకి డబ్బులైతే జమ చేయబోతున్నారు. మహిళలకు, విద్యార్థులకు, తల్లులకు, రైతులకు వీళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి విడుదల కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు అనేవి నేరుగా వాళ్ళ ఖాతాల్లోనే జమ కాబోతున్నాయి అన్నమాట. ముందుగా ఈ జూలై నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఎవరైతే పథకాలకు అర్హులైనా కానీ డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా బై యాన్యువల్ శాంక్షన్ కింద డబ్బులైతే జమ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ముందుగా అమ్మఒడి కింద డబ్బులు రాని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అమ్మఒడి డబ్బులు అయితే పడనున్నాయి. అదేవిధంగా ఎవరైతే మహిళలు డ్వాక్రా రుణాలు ఉంటారో ఆ రుణాలకు సంబంధించి రుణమాఫీ డబ్బులను, రైతులకు మనకి రైతు భరోసా కింద ఐదు వేల ఐదు వందల రూపాయలను, అదేవిధంగా విద్యార్థులకు రెండు వేల రూపాయలను నేరుగా విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెలలోనే కొత్త పథకం ప్రారంభించబోతున్నారు. వైఎస్ఆర్ చేయూత కింద ఈ డబ్బులైతే విడుదల చేస్తారు. ప్రతి మహిళ ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలైతే ఈ నెలలోనే జమ కాబోతున్నాయి. దానికి తోడు ఈ బై యాన్యువల్ శాంక్షన్ కింద రైతులకు, అమ్మో అమ్మలకు మరియు విద్యార్థులకు, అదేవిధంగా వీళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. రైతు భరోసా కింద రైతులందరికీ కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇవన్నీ కూడా బై యాన్యువల్ శాంక్షన్ కింద డబ్బులు అయితే జమ చేయబోతూ ఉన్నారు. గతంలో అర్హత ఉండి డబ్బులు రాని వారందరూ కూడా వాళ్ళు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకుంటే ఈ డబ్బులు అనేవి విడుదల చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఈ నెలలోనే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెంపు అనేది జరిగింది. ఒక్కొక్క పెన్షన్దారునికి మూడు వేల రూపాయలు అయితే అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా గ్రామ వార్డు వాలంటీర్లు అయితే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. ఇప్పుడు ప్రజెంటు ఈ బై యాన్యువల్ శాంక్షన్ కింద ఎవరైతే పథకాల్లో డబ్బులు పొందలేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే అందబోతున్నాయి. సో ఇది ప్రజెంటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బై యాన్యువల్ శాంక్షన్కి సంబంధించి ఉన్న వివరాలు. సో త్వరలోనే అంటే ఈ నెలలోనే డబ్బులు అనేవి సంక్రాంతి కానుకగా విడుదల చేసే అవకాశం ఉంది. జనవరి పద్నాలుగో తేదీన అంటున్నారు. ఎప్పుడు వస్తుందో చూడాలి.